అందరికీ నమస్కారం. నిన్నటి రోజు మదనపల్లిలో ఒక విషాద సంఘటన జరిగింది. దాంట్లో మానవత్వమే తలదించుకునేలా ఆ సంఘటన జరిగింది. ఎంత బాధాకరమైన విషయం అంటే, తంబళ్ళపల్లి మండలం బలకవారిపల్లికి చెందిన మల్లమ్మ అనే ఒక వృద్ధురాలు ట్రీట్మెంట్ కోసం మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కు రావడం జరిగింది. అక్కడ వచ్చిన తర్వాత డాక్టర్స్తో అందరితో మాట్లాడిన తర్వాత ఆమెకు అడ్మిట్ చేసుకోకుండా ఆమెకు ఏం చేశారంటే, అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా, ఇది చేయకుండా, లాస్ట్ ఆమెకు హాస్పిటల్ లోపల కూడా కాదు, బయట పడుకునేటట్టు చేశారు. ఆయమ్మ వచ్చిందను ఆ చలిలో ఈవెన్ యంగ్స్టర్స్ ఉండే వాళ్ళు మనమే తట్టుకోలేము ఆ చలి. అట్లా చలిలో ఆమె వచ్చిందను హాస్పిటల్ గేట్ బయట, ఎంట్రన్స్ నుండి బయట వచ్చి పండుకొని రాత్రికి రాత్రికి ఆ తీవ్రమైన చలి, మంచి మంచి వాళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు మదనపల్లి. తీవ్రమైన చలికి అక్కడే రాత్రికి రాత్రి చనిపోవడం జరిగింది. ఈ సంఘటన ఇక్కడ ఉండే మదనపల్లి ప్రజలకందరికీ ఒక దిగ్భ్రాంతిని కలిగింది. చాలా అందరూ బాధపడుతున్నారు. అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఇవి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఇది వచ్చిందను టోటల్ ప్రజలకు ఒక శాపం మాదిరి మారుతా ఉన్నాయి ఇవన్నీ. ఈ రోజు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ను పీపీపీ విధానంలో ఇచ్చేసి, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటేనే దానికి పీపీపీ విధానంలో దాన్ని కన్వర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆ హాస్పిటల్లో ఉండే ప్రొఫెసర్లను, ఆ ఉండే డాక్టర్స్ అందరినీ ట్రాన్స్ఫర్ చేసేసి, అది వచ్చిందో మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్గా ఉంటే జనరల్ హాస్పిటల్ చేయాలనే ఉద్దేశంతో ఆ ఉండే డాక్టర్స్ అందరినీ ట్రాన్స్ఫర్లు చేసేసి, ఉండే ఎక్విప్మెంట్ అంతా మార్చేసి, ఉండే వాళ్ళకంతా డిప్యుటేషన్ మీద పంపించేసి, ఆ రకంగా ఆ హాస్పిటల్ను మొత్తం నిర్వీర్యం చేసేస్తారు. ఎటువంటి సదుపాయము లేదు. ఎక్కడ పోయి ఏదైనా ఒక వీళ్ళ పేషెంట్ పోయినా అంటే ఏదైనా దానికి వస్తే రెఫర్ అని ఒకటే వాళ్ళకి వచ్చేది. ఆల్రెడీ పేషెంట్ కూడా మెంటలీ ప్రిపేర్ అయిపోతున్నారు. ఏమంటే ఇది రెఫర్ అయ్యే కేసు, మేము పోతున్నాము, రెఫర్ అవుతుంది. ఆ రకంగా ప్రజలు ఇంత ఇబ్బందులు పడుతూ ఉంటే కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందను ఎటువంటి స్పందన లేదు. వాళ్ళ దాంట్లో టెండర్ పిలుస్తా ఉన్నాం, ఇది పిలుస్తా ఉన్నాం, ఆ టెండర్లకు ఎవరు రాలేదు, ఇది రాలేదు అని చెప్పి టైం గడుపుతా ఉంది తప్ప ఇంతవరకు ఆ హాస్పిటల్ గురించి పట్టించుకునే నాథుడే లేదు. ఏ ఎక్విప్మెంట్ కానీ, ఏ మందులు కానీ, చిన్న సారిడాన్ మాత్ర కొనాలంటే కూడా బయట పోయి తీసుకునే పరిస్థితి ఉంది. ఆ రకంగా తీవ్ర ఇబ్బందులు ప్రజలు పడతా ఉంటే కూడా కూటమి నాయకులు కానీ, కూటమి ప్రభుత్వం కానీ చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ రకంగా ప్రజా వ్యతిరేక విధానాల్లో టోటల్ నిమగ్నం అయిపోయింది ఈ ప్రభుత్వం. దీనికి అడిగే నాథుడే లేకుండా పోతా ఉంది. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి ఉద్దేశంతో ఇక్కడ వచ్చిందనో గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ కాలేజీని తీసుకుని వచ్చేసి, ఈ హాస్పిటల్ని కూడా కార్పొరేట్ తరహాలో డెవలప్ చేసేసి, నాణ్యమైన మంచి వైద్యం పేద ప్రజలకు అందల్లా, పేద ప్రజలకు కూడా కార్పొరేట్ తరహా వైద్యం అందాలనే ఉద్దేశంతో ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకుని వస్తే, ఆయన మీద ఉండే కోపంతో ఆయనకి ఎక్కడ మంచి పేరు వస్తుందో, ఏ రకంగా ఆయనకు ఇదే అవుతుందో అని చెప్పి, ఆయనకి ఎటువంటి పరిస్థితుల్లో కానీకూడదనే ఉద్దేశంతో దానికి పీపీపీ విధానంలో తీసుకుని వచ్చి రావడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాధపడుతూ ఉన్నారు. ఈ రకంగా కోటి సంతకాల సేకరణ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు టేకప్ చేసేసి గవర్నర్ గారికి కూడా అందజేయడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు, ఎటువంటి చలనము లేదు. ఎందుకు ఈ రకంగా ప్రజా వ్యతిరేక విధానాల్లో ఇది నిమగ్నమైపోయిందో ప్రజలకు ఏం అర్థం కాకుండా పోతా ఉంది.
అసలు దీని వెనకాల దురుద్దేశం ఏమి, ఏమి మీ మతలబ్ ఏమి, మీ ఉద్దేశం ఏమి అనేది కూడా ప్రజలకు తెలియకుండా పోతా ఉంది. కాబట్టి ప్రజలందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఆ రకంగా ఆమె చనిపోయింది కూడా మేమందరూ మదనపల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆమెకు వచ్చిందను ఏదో ఒక ఇది అందించాలా, ఆమెకు వచ్చిందను ఆమె జరిగిన దానికి నష్టపరిహారం అందించాలా వాళ్ళ ఫ్యామిలీకి. వాళ్ళకి వచ్చిందను వాళ్ళ గురించి ఏదైనా మాట్లాడేవాడు కూడా కూటమి ప్రభుత్వం నాయకులు ఉన్నారు. వాళ్ళ ఇంటికాడ పోయి ఏం జరిగింది ఏమని మాట్లాడే నాదుడు కూడా వాళ్ళ దగ్గర ఎవరు లేరు. ఈ రకంగా వాళ్ళకు ప్రజల గురించి, ప్రజల దీని గురించి ఏమీ పట్టించుకోకుండా హాయిగా వాళ్ళ సంపాదన ఏమి, వాళ్ళు బాగుండారా, వాళ్ళ కార్యకర్తలు బాగుండారా, అందరూ బాగుండారా అని ఇంత తప్ప వేరే ధ్యాస ఈ ప్రభుత్వానికి లేదు. ఖచ్చితంగా ఈ రకంగా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రజా ఆగ్రహం గురి కాక తప్పదు అని ఖచ్చితంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇట్లాంటివన్నీ పునరావృతం కాకుండా అక్కడ ఉండే స్టాఫ్ కానీ, అక్కడ ఉండే మెడికల్ కాలేజ్లో ఉండే వాళ్ళకు కూడా దీనికి బాధ్యులైన వారి మీద ఇది తీసుకొని యాక్షన్ తీసేసుకొని ఇంకా ఇట్లా కండిషన్స్ మళ్ళీ రిపీట్ కాకుండా పేద ప్రజలు ఈరోజు వస్తున్నారు. అరే పేద ప్రజలు, అదే మా అవ్వ, మా తాత, మా అమ్మ అట్లా వాళ్ళు అట్లా హాస్పిటల్లో పోయి ట్రీట్మెంట్కి పోయి బయట పడుకోబెట్టి ఆ చలిలో వాళ్ళు చచ్చిపోతే మన మనసు ఎట్లా కరిగిపోతుంది, మనకెంత బాధేస్తుంది. ఆ రకంగా మీరు కూడా మనుషులే కదా, మీకు కూడా అంత మటుకు ఇది లేదా? ఆమె కూడా ఒక వృద్ధురాలు పాపం. ఏ రకంగా రాత్రి చల్లాడిపోయి అల్లాడిపోయి చనిపోయి ప్రాణం పోయిందంటే ఆమెకు ఎంత బాధ కలిగి ఉంటుంది. అంత జరుగుతూ ఉంటే కూడా మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ రకంగా మీరు చేస్తున్నందుకు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఇది ఎవరెవరు దీని మీద యాక్షన్ చేసినారో, ఎవరెవరు దీనికి బాధ్యులు వాళ్ళ మీద యాక్షన్ తీసేసుకొని ఆ ఫ్యామిలీని కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా, పరిహారం కూడా ఇప్పించాలని చెప్పి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మదనపల్లి తరఫున డిమాండ్ చేస్తున్నాం.